Welcome to our channel. నేను యజ్ఞమూర్తి. ప్రస్తుతం బంగ్లాదేశ్లో ఎలాంటి భయానక పరిస్థితులు ఉత్పన్నమయ్యాయో మనందరికీ తెలిసిందే. సో ఆందోళనకారుల విధ్వంసకాండతో భయపడిపోయినటువంటి ప్రధాని షేక్ హసీనా రాజీనామా చేసేసి సో తలదాచుకోవడానికి భారత్కు వచ్చినటువంటి పరిస్థితి. సో అక్కడ తమకు కోటా కావాలని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగాల్లో ఆందోళనకారులు చెలరేగిపోవటం, సో ఎంతకీ కూడా ఆ అల్లర్లను అదుపు చేయలేక ప్రభుత్వం డీలా పట్టడం, దీంతో సైన్యం ఆ దేశాన్ని తమ అధీనంలో తీసుకొని ప్రస్తుతం సైనిక పాలన నడిపిస్తున్న సందర్భం చూస్తున్నాం. సో ఇందులో భాగంగానే అనేక హిందూ దేవాలయాల మీద, అనేక మంది హిందువుల మీద దాడి జరుగుతున్నటువంటి ఆ విధ్వంసకాండని, ఒక మారణకాండను కూడా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాము. సో అనేక మంది సో హిందువులు తమను చాలా తమ మీద దౌర్జన్యాలు జరుగుతున్నాయని, సో తమని ప్రాణభయంతో బిక్కుబిక్కుమంటూ తాము బతుకుతున్నామని అనేక మంది సో వీడియోల రూపంలో సోషల్ మీడియాలో జరుగుతున్నటువంటి వాటిని చూస్తూ ఉన్నాము. సో ఇప్పుడు అక్కడ ఆ ఆందోళనకారులు జరుపుతున్నటువంటి విధ్వంసకాండలో భాగంగా అక్కడి పేరు పొందినటువంటి నటుడు శాంటో ఖాన్, అలాగే అనేక సూపర్ హిట్ సినిమాలు తీసినటువంటి ఆయన తండ్రి సేలిం ఖాన్ని అక్కడి దుండగులు, అక్కడ ఆందోళనకారులు కొట్టి చంపడం తీవ్రమైనటువంటి కలకలాన్ని రేపుతుంది. అదేవిధంగా అక్కడ పరిస్థితులు ఎంత భయానకంగా ఉన్నాయో కూడా ఈ ఉదంతం తెలియజేస్తుంది. అసలు అక్కడ ఏం జరిగింది, సో శాంటో ఖాన్ అలాగే సేలిం ఖాన్ సో ఎలా వాళ్ళు దుండగుల బారిన పడ్డారు అనేది ఇప్పుడు మనం స్క్రీన్ ప్రెజెంటేషన్ ద్వారా చూద్దాం. బంగ్లా అల్లర్లో స్టార్ హీరో హత్య. టాలీవుడ్ హీరో, మనకి ఎట్లనో టాలీవుడ్ అంటాము అక్కడ, సో అది ఢాకా బేస్డ్గా నడిచే, అంటే రాజధాని బంగ్లాదేశ్ రాజధాని ఢాకా బేస్డ్గా నడిచి నడిచే చిత్రసీమ కాబట్టి దాన్ని టాలీవుడ్ అంటారు. సో ఆ హీరో, అక్కడి హీరో శాంటో ఖాన్ అతని తండ్రి సేలిం ఖాన్ని కొట్టి చంపినటువంటి రెబల్స్ అని చెప్పి మనం చూస్తూ ఉన్నాము. అలాగే ప్రొడ్యూసర్గా సేలిం ఖాన్ అనేక సూపర్ హిట్ సినిమాలు నిర్మించారు. బంగబంధు అనే పేరు పడినటువంటి మాజీ బంగ్లాదేశ్ మాజీ అధ్యక్షుడు సో ముజీబుర్ రెహమాన్ ఆయన బయోగ్రఫీతో, ఆయన బయోపిక్ తోటి శాంటో ఖాన్ తన హీరోగా చలనచిత్ర జీవితాన్ని ఒక ఐదు సంవత్సరాల క్రితమే ప్రారంభించాడు. మొదటి సినిమాతోనే సూపర్ హిట్ కొట్టాడు శాంటో.
ఇక మాజీ ప్రధాని షేక్ హసీనా వ్యతిరేక ఉద్యమంలో శాంటో ఖాన్ని ఈ రెబల్స్ కూడా టార్గెట్ చేశారు. ఎందుకంటే షే షేక్ హసీనా తండ్రి ముజీబుర్ రహమాన్ కావడంతో ఇప్పుడు ఆ కుటుంబం మీద, మొత్తం వాళ్ళ వంశం మీదే ఆందోళనకారులందరూ కూడా ఒక లక్ష్యంగా చేసుకున్నారు ఆ కుటుంబాన్ని. సో ఆయన తండ్రి ముజీబుర్ రెహమాన్ పాత్ర చేయడమే శాంటో ఖాన్ పాలిట శాపంగా మారింది. సో ఫరక్కాబాద్ మార్కెట్లో, ఢాకాలోని ఫరక్కాబాద్ మార్కెట్లో శాంటో ఖాన్ అలాగే సెలీం ఖాన్ మీద ఈ రెబల్స్ దాడి చేశారు. సో వాళ్ళ నుంచి తప్పించుకొని బగారా మార్కెట్ అనే ప్రాంతానికి వీళ్ళు చేరుకున్నారు తండ్రి కొడుకులు. సో అక్కడ ఆందోళనకారుల్ని తప్పించుకోవడానికి, వాళ్ళ నుంచి తప్పించుకోవడానికి తను శాంటో గన్ తోటి షూట్ చేయడంతో మరింత కోపోద్రిక్తులైనటువంటి ఈ రెబల్స్ సో శాంటోని అలాగే ఆయన తండ్రి సలీం ఖాన్ సే సేలిం ఖాన్ని కొట్టి చంపేశారు. సో వీటిని అంటే వీళ్ళిద్దరినీ కూడా చచ్చిపోయారు దుండగుల దాడిలో అని చెప్పేసి సో బంగ్లాదేశ్కి సంబంధించినటువంటి ఫిలిం ఇండస్ట్రీకి సంబంధించినటువంటి ఫేస్బుక్ గ్రూపు దాన్ని ధృవీకరించింది ఆ వార్తని. ముజీబుర్ రెహమాన్ క్యారెక్టర్ని శాంటో కంటే ముందు ఇంకా వేరే వాళ్ళు పలువురు ఆ పాత్రని స్క్రీన్ మీద అభినయించారు. కానీ సో ఆ పాత్ర చేసిన వ్యక్తిని చంపడం మాత్రం సో ఇదే మొట్టమొదటిసారి అక్కడ. సో వేరే వేరే వాళ్ళని టార్గెట్ చేసినట్టుగా మనకైతే కనిపించట్లేదు. సో అలా బంగ్లాదేశ్లో సో శాంటో ఖాన్ అలాగే ఆయన తండ్రి సెలీం ఖాన్ని హత్య చేయటం అనేది అక్కడ అసలు ఏంటి పరిస్థితి, ఎలా ఉంది ఏంటి అనేది ఈ ఉదంతం కూడా తెలియజేస్తుందని చెప్పేసి అందరూ కూడా ఆందోళన చెందుతున్నటువంటి పరిస్థితి. సో కళ కళ అనేది అందరినీ ఏకం చేసేది, మనుషుల్ని ఏకం చేసేది కళ అని చెప్పేసి అందరూ భావించుకుంటున్నటువంటి ఈ సమయంలో ఒక కళాకారుణ్ణి అలాగే ఆయన తండ్రిని అలాగే అనేక సూపర్ హిట్ సినిమాలను ఆయన బంగ్లాదేశ్ ప్రేక్షకులకి వాళ్ళ వినోదం కోసం అందించినటువంటి ఆ వ్యక్తిని అలా చంపివేయటం అనేది, కొట్టి చంపివేయటం అనేది ఎంత దారుణమో మనం చెప్పకనే చెప్పాల్సిన పని లేదు. సో ఏ అసలు ఏంటి, ఏం జరుగుతూ ఉంది అక్కడ? హిందూ ఒకవైపు ఏమో హిందువుల్ని టార్గెట్గా చేస్తున్నారని చెప్పేసి ఆ వార్తలు వస్తున్నాయి. ఇంకో పక్క ఇలా అంటే ముజీబుర్ రెహమాన్ క్యారెక్టర్ చేశాడు అనే నెపంతో శాంటో ఖాన్ని ఆయన తండ్రిని హత్య చేయటం కూడా ఎంత దారుణమో మనం అర్థం చేసుకోవాల్సిందే. సో ఏంటి, ఇంకా ఎంతమంది టార్గెట్గా మారబోతున్నారు, అసలు ఏం జరుగుతుంది అక్కడ, ఎందుకని ప్రభుత్వం అంటే ఇప్పుడు ప్రస్తుతం సైనిక పాలన ఉంది కాబట్టి ఈవెన్ ఆ సైనిక పాలన కూడా ఆందోళనకారుల్ని అదుపు చేయలేని పరిస్థితి నెలకొంది అని చెప్పేసి వార్తలు వస్తున్నాయి. సో ఒక అంటే మారణ హోమం ఏమన్నా అక్కడ చెలరేగే అవకాశం ఉందా? ఇప్పటికే అనేక చోట్ల అంటే ఈవెన్ షేక్ హసీనా ఆమె ఒక ప్రధాని అయినప్పటికీ ఆమె ఇంటి మీద దాడి చేసి ఆందోళనకారులు అక్కడ ఉన్న మొత్తం అంతటిని ధ్వంసం చేసి ఉన్న ఫర్నిచర్ని మొత్తం దోచుకొని వెళ్ళటం చూసాం. అలాగే అక్కడ ఉన్నటువంటి అంటే ఏవైతే భోజన ఆహార పదార్థాలు ఉన్నాయో వాటిని కూడా అక్కడ వాళ్ళు సుష్టుగా తినటం, అక్కడ అల్లర్లు చేయటం, ఇవన్నీ కూడా ఈరోజు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నటువంటి వైనం చూస్తున్నాం. ఎక్కడ పట్టినా కూడా అల్లర్లు, సో విపరీతమైనటువంటి హింస చోటు చేసుకుంటూ ఉంది. ఏదైతే అంటే తాము తాము నిర్లక్ష్యానికి గురవుతున్నాము అని చెప్పేసి ఒక వర్గం భావించినందునే సో వాళ్ళని కంట్రోల్ చేయలేయటంలో షేక్ హసీనా విఫల విఫలమవటంతో ఈ పరిస్థితి తలెత్తిందని చెప్పేసి ఇంత దారుణ పరిస్థితులు బంగ్లాదేశ్ని అతలాకుతలం చేస్తున్నాయని చెప్పేసి ఇదంతా కూడా షేక్ హసీనా స్వయం కృత కృతాపరాధం. సో ఆమె ఒక నియంతృత్వ నియం నియంత మాదిరిగా వ్యవహరించడం వల్లే ఇలాంటి ఆందోళనకర పరిస్థితులు తయారయ్యాయి. సో మొత్తంగా సో బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి ఈ పరిణామాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా పొరుగు దేశాలని కూడా ఒక ఆందోళన కలిగిస్తున్నటువంటి విషయం. భారత్ కూడా సో దీన్ని నిశితంగా గమనిస్తుంది. సో ఇది ఏం చేయాలి అంటే ప్రస్తుతానికి ఇక్కడ నుంచి అంటే ప్రస్తుతానికి ఢిల్లీలో తలదాచుకుంటున్నట్టుగా మనకి షేక్ హసీనా తలదాచుకుంటున్నట్టు మనకు అందుతున్నటువంటి సమాచారం. సో ఇక్కడి నుంచి ఆమె బ్రిటన్కి వెళ్లేందుకు ప్రయత్నాలు చేస్తున్నదని, అలాగే అక్కడి నుంచి గ్రీన్ సిగ్నల్ వస్తే వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నదని కూడా వార్తలు వస్తున్నాయి. ఇంకొక విషయం, సో క్రికెటర్ అయినటువంటి బంగ్లాదేశ్ క్రికెటర్ అయినటువంటి హిందూ అయినటువంటి లిట్టన్ దాస్, సో తను ఓపెనర్గా చాలా పేరున్నటువంటి ఆటగాడు. సో అతనిని కూడా టార్గెట్ చేశారు. సో అతని ఇంటి మీద కూడా దాడి జరిగిందని చెప్పేసి వార్తలు వస్తున్న నే నేపథ్యంలో ఈ అల్లర్లు సో చివరికి ఎలాంటి రూపం తీసుకుంటాయో, సో ఈ ఎప్పుడు ఆగుతాయో అని శాంతిని కాంక్షిస్తున్న వాళ్ళందరూ కూడా ఎదురు చూస్తున్నారు. ఎప్పుడు ఈ అల్లర్లు సమసిపోయి మళ్ళీ బంగ్లాదేశ్లో మునుపటి ప్రశాంత వాతావరణం ఎప్పుడు వస్తుందా అని చెప్పేసి వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారని చెప్పాలి. ఏదేమైనప్పుడు కూడా ఈ అల్లర్ల మూలంగా బంగ్లాదేశ్లో చెలరేగినటువంటి అల్లర్ల మూలంగా ఒక కళాకారుడు, ఒక నటుడు, అది కూడా పేరు పొందిన నటుడు, ఐదేళ్ల క్రితమే తన కెరీర్ని నటుడిగా కెరీర్ని ప్రారంభించిన శాంటో, అలాగే అనేక చిత్రాన్ని బంగ్లాదేశ్లో నిర్మించినటువంటి, అలాగే దేవ్ అనే యాక్టర్ తోటి కమాండో అనే సినిమాని నిర్మించినటువంటి ఆయన తండ్రి, అక్కడ అది పెద్ద బ్లాక్ బస్టర్ మూవీ అంటున్నారు.
అలాంటి సినిమా నిర్మించినటువంటి సలీం ఖాన్ని సో దుండగులు కొట్టి చంపడం అనేది సో ఇది ఏ ఎవరైనా సరే సో హర్షించే విషయం కాదు, ఖండించాల్సినటువంటి విషయం, గర్హించాల్సినటువంటి విషయం. సో మనలో ఇంక మానవత్వం మృగ్యమవుతున్నది అని ఎవరైతే భయపడుతూ ఉన్నారో వాళ్ళందరినీ కూడా శాంతి కాముకులందరినీ భయభ్రాంతులకి గురి చేసేటువంటి విషయం. సో ఈ పరిస్థితులన్నీ మామూలు పరిస్థితికి వచ్చి అక్కడ వాతావరణం సాధారణ స్థితికి వచ్చి ప్రశాంత వాతావరణం నెలకొనాలని సో అందరూ కోరుకుంటున్నారు. సో త్వరలోనే ఈ అల్లర్లు ముగిసిపోవాలని చెప్పేసి కోరుకుందాం.